హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ rojulumarayi. రచన ప్రముఖ రచయిత arnath గారు. ఇక కథలోకి వెళ్దామా? దీప్తి నిర్ణయాలను మేమెప్పుడూ కాదనలేదు. అమెరికాలో ఎంఎస్ చేస్తానంది, కాదనలేదు. చదువయ్యాక ఉద్యోగం చేస్తానంది, వద్దనలేదు. పెళ్లి ప్రపోజల్ తీసుకొస్తే కొన్నాళ్ళు ఆగమంది, కాదనలేదు. కొన్నాళ్ళంటే ఎన్నాళ్ళు? ఆ ప్రశ్న నాది కాదు, నా సహచరి జానకిది. అడుగుతానంటే అడగమన్నాను. ఆడవాళ్లు ఆగలేరు. అప్పటికీ కొన్ని నెలలు ఆగింది. మంచి సంబంధాలొస్తున్నాయిరా పప్పి. దీప్తి ముద్దు పేరు పప్పి. వస్తే చేసేసుకోవాలా? ఆగమన్నాను కదమ్మా. నీ వయసు 27, ఇంకా ఆగమంటావేమిటే? అమ్మా, పెళ్ళికి టైం బౌండ్ అంటూ ఏమైనా ఉందా? నువ్వు 18 ఏళ్లకే పెళ్లి చేసేసుకున్నావు గనుక నేను చాలా వెనుకపడిపోయినట్టు కనిపిస్తున్నానా? అది కాదురా పప్పి, ఆడపిల్లల వయసు ముదిరిపోతే సంతానం కలిగే అవకాశాలు తగ్గిపోతాయంటారు. అమ్మ తల్లోయ్, అప్పుడే పెళ్లి కానుంచి పుట్టబోయే పిల్లల వరకు వెళ్ళిపోయావా? అమ్మా, నీదెంత లాంగ్ రేంజ్ ప్లానే. నీలాగే నాకు కూడా ఓ ప్లానింగ్ ఉండదా? పెళ్ళి మా బాధ్యత కదమ్మా. ఇంతవరకు నన్ను మోసారు కదమ్మా, చాలు. ఇక బాధ్యతల తట్ట నెత్తిపై నుంచి కిందికి దించేసి హ్యాపీగా ఉండొచ్చు కదా. అదేమిటే, పెళ్ళి కూడా మా బాధ్యతేనే. నువ్వు సహకరించకుంటే అది సమస్యగా మారి మా గుండెల మీద కుంపటి కాదా? అయ్య బాబోయ్, ఎక్కడున్నావమ్మా? కుంపట్ల కాలం ఎప్పుడో పోయింది కదే. మారిన ప్రపంచాన్ని చూడ్డం లేదా? ఈ రోజుల్లో కొందరు ఆడపిల్లలు నో పెళ్ళి అంటున్నారు, పెళ్లి చేసుకున్నాక నో తల్లి అంటున్నారు. సరదాకైనా అలాంటి మాటలు అనకురా పప్పి. నిన్ను అమెరికా పంపడం మాది బుద్ధి తక్కువ పని అనిపిస్తోంది. అమెరికాను ఆడిపోసుకోకు, ప్రపంచమంతా అలానే ఉంది. చదువుకున్న ఆడపిల్లలు తమ కాళ్లపై సెల్ఫ్ రెస్పెక్ట్తో నిలబడి తగిన నిర్ణయాలు తీసుకుంటున్నారే తల్లి. అమ్మ పప్పి, పెళ్లి చేసుకోవే అంటే ఏవేవో సామాజిక తీరులు, ఆధునిక నీతులు హితబోధ చేస్తున్నావు. అమ్మా, ఇదంతా చెబుతున్నది పరిస్థితులను అర్థం చేసుకుని నీ స్పీడ్కి కాస్త బ్రేక్ వేస్తావనే. నా ప్రపంచంలోకి మాట మాటకి దూరి నన్ను ఇబ్బంది పెట్టకుండా కాస్త ఓపిక పట్టవే తల్లి, సరేనా? ఓపిక పట్టక ఏం చేస్తుంది? కూతురుపై చిరాకు నాపై చూపింది జానకి. ఒకప్పుడు కూతురు పెళ్లి బాధ్యత తప్పనిసరిగా తల్లిదండ్రులపైన ఉండేది. ఎంచేతంటే ఆడపిల్ల ఇంటి గడప దాటి చదువులు ఉద్యోగాలు వెలుగబెట్టేది కాదు. పెళ్లి చేసి అత్తారింటికి పంపడం తప్పని అనివార్య సాంప్రదాయం. ఇప్పుడు స్వేచ్ఛా స్వతంత్రాలతో తన గురించి తన పెళ్లి గురించి ఆలోచించుకోగలుగుతోంది అన్నాను. ఏమిటి మీరనేది? అప్పుడు పెళ్లి అవసరం అనివార్యం కనుక చేసేవాళ్ళమా? ఇప్పుడు ఎక్కడో అది తన కాళ్ళ మీద తను బతికేస్తున్నది గనుక ఇక పెళ్లి బాధ్యత మనది కాదనేస్తారా? నా ఉద్దేశం అది కాదు. పెళ్లి నిర్ణయం మన చేతుల్లోంచి పిట్టలా ఎగిరిపోయింది. ఇందాక దీప్తి ఏమంది? ఇక తన బరువు బాధ్యతల తట్ట మన నెత్తిపై నుంచి కిందికి దించేసుకోమంది కదా. ఆ తట్టలో పెళ్లి కూడా ఉంది.
రోజు ఉదయం నాకన్నా ముందుగా లేచే జానకి లేవలేదు. లేపితే తుళ్ళిపడి లేచింది. లేచి ఇది కల అంటోంది. కలగన్నావా? తెల్లవారి కన్న కలలు నిజమవుతాయంటారు అన్నాను. సంతోషంతో జానకి ముఖం పద్మంలా విప్పారింది. నా కల ఎంతో వైభవంగా జరుగుతున్న ఒక పెళ్ళండి. ఎవరిది అంత వైభవ పెళ్ళి? ఇంకెవరిదండి, అది మన పప్పీ పెళ్ళి. బాగుంది. ఇలా తీయని కలలు కంటూ పప్పీ పెళ్ళయ్యేదాకా నిద్రపోయేలా లేవు. నిద్రపోను, చచ్చిపోను. చచా, అవే మాటలు జానకి. అతి త్వరలోనే మన పప్పీ పెళ్ళి అత్యంత అంగరంగ వైభవంగా నీవనుకున్న ప్లాన్ ప్రకారం తూచా తప్పకుండా జరిగి తీరుతుంది. జానకి ఏది చేసినా లాంగ్ రేంజ్ ప్లాన్తో చేస్తుంది. దీప్తి పెళ్ళి ఏ విధంగా చేయాలన్నది ఒక క్రమ పద్ధతిలో పుస్తకంపై రాసుకుంది. అంతేకాదు, వరకట్నానికి పెళ్లి ఖర్చులకి ఒక గుడ్ అమౌంట్ ఆల్రెడీ లాకర్లో దాచేసింది. బ్యాంకులో డిపాజిట్ చేస్తే మొత్తం సొమ్మంతా ఒకేసారి ఇస్తారో ఇవ్వరో అనే భయంతో లాకర్లో దాచింది. అంత ముందు జాగ్రత్త. దీప్తి గ్రీన్ సిగ్నల్ కోసమే వెయిటింగ్. Surprise visit. Deepti చెప్పా చేయకుండా దిగిపోయింది ఒక సాయంత్రం. ఎక్కడ అమెరికా, ఎక్కడ విజయవాడ. అనూహ్యంగా అమాంతంగా ప్రత్యక్షమైపోయి ఊపిరి తిరగని అద్భుతానంద లోకంలో మమ్మల్ని కుదిపేయాలనే ఒక తాపత్రయం. ఈ మధ్య పిల్లలకి ఇదొక అలవాటుగా మారిపోయింది. ఆ టైంలో మనం ఇంటికి తాళాలు వేసుకుని ఏ ఊరో వెళ్ళిపోతే ఏమిటి పరిస్థితి? అద్భుత దృశ్యం ఏమిటంటే తల్లి కూతుళ్ళు గట్టిగా హత్తుకుపోయి చాలాసేపు ఉండిపోవడం. పప్పీని పొదుపుకొని పరవశ అయిపోతున్నది తల్లి. వాళ్ళని నా సెల్లో బంధించేయకుండా ఉండలేకపోయాను. దీప్తి తన లగేజ్తో పాటు ఒక హ్యాండ్సమ్ అబ్బాయిని కూడా మోసుకొచ్చింది. నా స్నేహితుడు, పేరు చైతన్య అని పరిచయం చేసింది. చైతన్య మా దృష్టిలో పడిపోయి ఎంతగానో ఆకర్షింపబడ్డాడు. క్షణాల్లో మాతో కలిసిపోయి సందడి చేశాడు. నలుగురం డిన్నర్ తృప్తిగా ఎంజాయ్ చేశాం. చైతన్య అమెరికా మిత్రుడు, అంతవరకు పర్లేదు, బాగానే ఉంది. అతగాడిని ఎందుకు తీసుకొచ్చిందనేది నాలో సైలెంట్గా మ్రోగుతున్న అలారం. ఇందులో కథ ఏమైనా ఉందా? ఒక తండ్రిగా నా అనుమానాలు భయాలు ఉంటాయి కదా, అడిగి తెలుసుకోవడానికి నా సంస్కారం అడ్డు. జానకి పరిస్థితి అంతే, లేక అంతకన్నా ఎక్కువే కావచ్చు. డిన్నర్ అయ్యాక నలుగురం హాల్లో కూర్చొని తాపీగా చెప్పుకుంటున్న కబుర్ల మధ్య దీప్తి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ మాకు ప్రజెంట్ చేసేసింది. ఎంతగానంటే సదరు గిఫ్ట్ మేము సడన్గా స్వీకరించలేనంతగా, ఒక్కసారిగా భరించలేనంతగా, తట్టుకోలేనంతగా. ఆ గిఫ్ట్ ఏమిటంటే మాకెదురుగా నవ్వుతూ కూర్చున్న చైతన్య.
చైతన్య దీప్తి స్నేహితుడు మాత్రమే కాదు, తన సహచరుడు. ఒక ఏడాదిన్నర నుంచి కలిసి ఉంటున్నారట. అనగా ఒకే కంచం, ఒకే మంచం. ఇక జీవితాంతం అతనితో కలిసి ఉండబోతుందన్న విషయం కూడా స్పష్టం చేసేసింది. ఎవరు? ఇంతవరకు బుద్ధిగా పద్ధతిగా మా చెప్పు చేతుల్లో ఉందని గర్వంగా భావిస్తున్న మా ముద్దుల కూతురు. ఈ షాకింగ్ న్యూస్ వింటూ మరోవైపు జానకిని గమనిస్తూనే ఉన్నాను, తనెలా స్పందిస్తుందనే ఒక అపరిమిత భయంతో. చైతన్య హైదరాబాద్ నివాసి. వీళ్ళు ముందుగా చైతన్య ఇంటికి సర్ప్రైజ్ విజిట్ చేసే ఇక్కడికొచ్చారు. వీళ్ళు సాగిస్తున్న సహజీవన పోకడలని చైతన్య తల్లిదండ్రులు ఏమాత్రం ఆమోదించలేకపోయారట. ముఖ్యంగా దీప్తి ప్రవర్తన వాళ్ళకి అస్సలు నచ్చలేదట. మర్యాదగా అడిగి తెలుసుకోవాల్సిన విషయాలన్నీ వదిలేసి ముందుగా మీ కులం ఏమిటి, మీ ఆస్తుల వివరాలేమిటి అని డైరెక్ట్ అటాక్. ఒళ్ళు మండి దీప్తి ఏమీ చెప్పలేదట. చెప్పకపోగా వాళ్ళ సంస్కారాన్ని చులకనతో ఎద్దేవా చేసిందట. కోపంతో దీప్తిని మాత్రమే వాళ్ళు ఇంటి నుంచి బయటకు పొమ్మంటూ తీవ్రంగా అవమానించారట. అర్ధనారీశ్వరుడు దీప్తి లేకుండా ఉండలేని చైతన్యుడు తన తల్లిదండ్రులతో గొడవపడి దీప్తితో పాటు వాకౌట్ చేసి ఇక్కడికి దిగిపోయి మాకు షాకుల మీద షాకులిచ్చేస్తున్నారు. గొడవెందుకు తల్లి, వాళ్ళు అడిగిన వివరాలు చెప్పేస్తే పోయేది కదా అన్నాను కూల్గా. దీప్తి నన్ను సీరియస్గా చూసింది. నాన్న, ఇక్కడొక విషయం మీకు చెప్పాలి. చైతన్య కులం నాకు తెలీదు, అలాగే నా కులం చైతన్యకి తెలీదు, ఆస్తులు కూడా. మేమిద్దరం కులాన్ని బహిష్కరించాం. అంచేత మీరు చైతన్యని కులం అడక్కండి, అలాగే మన కులం ఏమిటో చెప్పే ప్రయత్నం చేయకండి. నవ్వాను. Don't be silly. అవతలవాడి కులం ఏమిటో తెలిసి కూడా కులరహితంగా ఉండొచ్చు. కులం ప్రభావం మనపై తెలియకుండానే పడుతుంది అంకుల్. కులపిచ్చిని ఇక్కడ వదిలేయకుండా మన వాళ్ళు అమెరికా మోసుకొచ్చి పిచ్చ పిచ్చ రాజకీయాలు చేస్తారు. కులం జోలికి వెళ్ళకూడదని, అందులో భాగంగా మన ఇద్దరి కులాలేమిటో మనం తెలుసుకునే ప్రయత్నం చేయకుండా కేవలం ప్రేమతో ముందుకు పోదామని ఒట్టు పెట్టుకున్నాం అన్నాడు చైతన్య. ఓకే, అలానే కానివ్వండి. మీ కులరహిత వ్రతాన్ని మేం భగ్నం చేయమని హామీ ఇస్తున్నవాడను అన్నాను నవ్వుతూ. అంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడని జానకి లేచి వెళ్ళిపోతుంటే దీప్తి లేచి తల్లిని ఆపింది. అమ్మా, నిన్ను బాధ పెట్టాను కదూ, చాలా పెద్దదానివైపోయావు కదే, సిగ్గుమాలినదానా. పరువు తీసే పనులు చేసి వెధవ కబుర్లొకటి. నీ చావేదో అక్కడే చావకుండా మమ్మల్ని ఇక్కడ చంపడానికి ఎందుకొచ్చావే, కులం లేనిదానా, నీ మొహం నాకు చూపించకు, పో ఇక్కడి నుంచి అని దీప్తి చెంప చెల్లుమనిపించి తన బెడ్రూమ్కి వెళ్ళిపోయి మంచంపై పడి వెక్కి వెక్కి ఏడవసాగింది. దీప్తి ఏడవలేదు, అక్కడే కూలబడిపోయి ఒక నిట్టూర్పు విడిచింది. నేను చైతన్య నిశ్శబ్ద నిశ్చేష్టులమై నిలువునా కొయ్యబారిపోయాం.
మనుషుల మధ్య దూరమే మరలా అదే మనుషులను దగ్గర చేస్తుందా? నా కూతురు దీప్తి, నా భార్య జానకి ఈ జన్మలో యథాప్రకారం తల్లి కూతుర్ల బంధంలోకి ఇంత వేగిరం అడుగెట్టేస్తారని ఏమాత్రం ఊహించలేకపోయాను. నిజమే, దిగ్భ్రమ గొలిపే నిన్నటి సంఘటనలు ఎన్నెన్నో ఎవరో మంత్రించినట్టు ఈరోజు అవి మామూలు విషయాలుగా మారిపోతుంటాయి. ఒక 6 నెలల్లో తల్లి కూతురు ఒకటైపోయారు. అదే విశేషం. కూతురంటే జానక్కి వల్ల మాలిన ప్రేమ. ఎంతకాలం మూతి బిగించుకుని మనసు చంపుకొని కూర్చోగలదు? దీప్తి తల్లిని తిరిగి తన స్వాధీనంలోకి తెచ్చేసుకోగలిగింది. చైతన్య అయితే మరింత చేరువైపోయాడు మా ఇద్దరికి. ఆ రోజు దీప్తి చైతన్యతో కలిసి ఇంటికి వచ్చినప్పుడు తన మనసులో మాట పూర్తిగా చెప్పుకునే అవకాశం తల్లి ఇవ్వలేదు. తలుపులు బిగించేసుకుంది. బయటకు పొమ్మంది. ఇక చేతులెత్తేసి అమెరికా వెళ్ళిపోక తప్పలేదు చైతన్యతో దీప్తి. తర్వాత కూడా దీప్తి ఫోన్ చేస్తున్నా స్పందించేది కాదు. నేను పూర్తిగా నా కూతుర్ని సమర్థించాను. దీప్తిని వెనకేసుకొస్తున్నానని మొదట్లో నాతో ఘర్షణ పడినా క్రమేణా అర్థం చేసుకుని మెత్తబడింది. మెల్లగా చల్లగా గుండె తలుపులు తెరిచి ముందుకొచ్చింది. తర్వాత అన్నీ సర్దుకున్నాయి. ఇద్దరూ ఒక్కటైపోయారు. అమ్మా, నీ కన్న కూతురు తప్పు చేస్తుందని ఎలా అనుకున్నావమ్మా? పెళ్లి చేసుకోమని నువ్వు నాతో నిత్యం చేసిన పోరాటం, ఆరాటం నాకు మగతోడు కోసమే కదా. నీకు శ్రమ లేకుండా నేను తెచ్చుకున్న మగతోడుని నువ్వు కాదంటే ఎట్లా? కులం, పెళ్లి ద్వారా ఎవరో ఒక అపరిచితుణ్ణి నా జీవిత భాగస్వామిగా స్వీకరించగలిగే ధైర్యం నాలో లేదు. అన్ని విధాలా నాకు నచ్చిన నా చైతన్య లక్షణాలు ఒక అపరిచిత పెళ్లి కొడుకులో ఉంటాయని ఎలా అనుకోగలను తల్లి? పప్పి, ప్రపంచంలో పెళ్లిని ఎవరూ నీలా కాదని దూరం పెట్టలేదే. పెళ్లి ద్వారా పొందిన భర్తలంతా మంచివాళ్లు కారంటే ఎట్లా? మీ నాన్న నాకు మంచి భర్తే. అది నీ అదృష్టం. అలాంటి అదృష్టం లభిస్తుందని ఏమాత్రం నమ్మకం లేని ఒక భయస్థురాలను. నాకు లాటరీలపై నమ్మకం లేదు. అందుకే చైతన్యని నమ్ముకున్నాను. కోట్లాది భార్యలు అనేకానేక కారణాల వల్ల భర్తలతో రాజీపడి బతుకుతున్నారు. నేనలా రాజీ పడలేను. ఎందరెందరో నా సోదరీమణులు విడాకుల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అలాంటి పరిస్థితి చూస్తూ చూస్తూ కొని తెచ్చుకోలేను. దయతో నన్ను అర్థం చేసుకో. సాంప్రదాయాలు, సింగినాదాలు వదిలేసి నీ కూతురికి ఒక గొప్ప తోడు దొరికినందుకు సంతోషించు. నా సంతోషం నీ సంతోషం కాదా? ఒక తల్లిగా నీకంతకన్నా ఏం కావాలి? పప్పి, నీది విలక్షణమైన మనస్తత్వం. ఏం చేస్తాను, సర్దుకుపోతాను. కానీ ఒక కోరిక కోరుతాను, కాదనకు. అయ్యో అడగమ్మా. ఏవేవో భయాలు భావాలు ఉన్నా ఒక మూర్ఖపు కూతురు సత్సాంప్రదాయపు తల్లి మనసును ఎంతగానో గాయపరిచింది. చెప్పమ్మా, చేయగలిగినదైతే అది తప్పకుండా చేసి చూపిస్తాను.
మరేం లేదురా, నీ పెళ్లి ఘనంగా చేయాలని ఎన్నో కలలు కన్నాను. నువ్విలా చేయడంతో ఆశాభంగంతో కుప్పకూలిపోయాను. ఇప్పుడు నాలో ఒక ఆలోచన తలుక్కున మెరిసింది. ఏమిటమ్మా? మరేం లేదు తల్లి, మీ ఇద్దరూ కలిసి ఉంటున్నారు కానీ కనీసం చిన్న గుడిలోనైనా నువ్వు చైతన్యతో తాళి కట్టించుకోలేదు, అవునా? అంచేత ఈ అవకాశాన్ని నా అదృష్టంగా భావించి మీ ఇద్దరికి పెళ్లి చేసేస్తాను. కాదనకురా పప్పి. నేను చైతన్య ఇంచుమించు 2 ఏళ్లుగా కలిసి కాపురం చేస్తున్నాం. ఇప్పుడు పెళ్ళేమిటమ్మా? ఎన్నాళ్ళైతేనేం, ఎవరు చూసొచ్చారు? పప్పి, నువ్వు 2 ఏళ్లుగా తాళి లేకుండా బోడి మెడతో కాపురం చేస్తున్నావంటే అర్థం లేని ఒక అసంపూర్ణ వాక్యంలా ఉన్నదే నీ బతుకు. అంచేత నీ బోడి మెడ తాళితో కలకల్లాడేలా చేస్తాను పెళ్ళి. కాదనకు తల్లి. నాకు బోడి మెడే ఇష్టమమ్మా, నాకు తాళి వద్దు. తాళి వద్దంటావేంటే పిచ్చిదానా, నువ్వు కాదంటే చైతన్యతో బలవంతంగా నీకు తాళి కట్టించేస్తాను తెలుసా? నా చైతన్య నాకు ఇష్టం లేని ఎలాంటి పనులు చేయడమ్మా. నీ మాట కాదనలేక ఏదొక రకంగా నాకు తాళి కట్టేశాడనుకో, అంతే, మరుక్షణం నాకు మొగుడై కూర్చుంటాడు. ఒక నెక్ బెల్టులా తాళి నా మెడలో వేలాడి నేనొక పెంపుడు కుక్కనైపోతాను. తరతరాల భారతీయ తాళికి అంత పవరుంది. ఒకసారి మూడు ముళ్ళు పడి నా మెడను చుట్టేసుకుందంటే ఆ తాళి మహాతల్లి నన్ను చచ్చేదాకా వదలదు. దాన్ని వదిలించుకోవాలంటే రెండే రెండు మార్గాలు. ఒకటి విడాకులు, రెండు మొగుడి మరణం. అమ్మా, తాళిపై నాకెన్నో భయాలు అనుమానాలు ఉన్నాయి. పెళ్లిపీటల మీద వధూవరులు రెండు దండలు మార్చుకుంటారు. ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టి అక్షింతలు వేయించుకుంటారు. బాగానే ఉంది. మరి అదే రీతిలో రెండు పుస్తెల తాళ్ళు ఉండాలి కదా. ఒక తాడుతో వధువుకి మూడు ముళ్ళు, మరో తాడుతో వరుడికి మూడు ముళ్ళు. మంగళ వాయిద్యాల మధ్య మొత్తం 6 ముళ్ళు పడినప్పుడే వధూవరులు ఇద్దరికీ పక్షపాతరహితంగా సమన్యాయం జరుగుతుందనేది నా భావన. అవునా? ఈ పురుషాధిక్య సమాజంలో వరుడికి అనుకూలంగా మలచబడ్డ ఒక మాయదారి తంతు ఈ పెళ్లి. తాళి ప్రయోజనం ఏమిటంటే భార్య పరపురుషుడి వైపు చూడకూడదు, పరాయి పురుషుడు కూడా ఆ విధంగానే వివాహితని చూడరాదు. స్త్రీ స్వేచ్ఛని కాదనే హక్కు తాళి కట్టిన మగాడికి లేదని ఈ మధ్య సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. అలాంటివి ఎన్ని తీర్పులిచ్చినా పురుషుడు పురుషుడే, అతగాడి స్వభావం మారదు. మెడలో తాళితో పెళ్ళాం ఇంట్లో ఒక పెంపుడు కుక్కలా ఉంటే మెడలో తాళి లేని మొగుడు ఊర కుక్కలా ఊళ్ళో దొరికిన స్త్రీలందరిపై పడిపోతుంటాడు. మగమహారాజు మరి. ఒక లైసెన్స్ బిళ్ళ తాళిని చాలామంది స్త్రీలు ఇప్పటికీ ఒక దైవంగా భావిస్తుంటారు.
నువ్వైతే ఉదయం ముందుగా మెడలో ఉన్న మంగళసూత్రాలను భక్తి భావనతో కళ్ళకద్దుకొనిదే మంచంపై నుంచి కిందకి దిగవు. అది నీ ఇష్టం, మధ్యలో నేనెవరిని? అమ్మా, నీపై నీ తాళిపై నాకు అపారమైన గౌరవం ఉంది. అలాగే భారతీయ వివాహ సాంప్రదాయాలపై నాకేమాత్రం అగౌరవం లేదు. ఎటొచ్చి ఒక భారతీయ స్త్రీగా నాపై నాకే గౌరవం లేదు. మెడలో తాళి వద్దంటున్న నన్ను ఒక తిక్కదనుకుని పూర్తిగా క్షమించేయమ్మా. దయచేసి నా చైతన్యాన్ని మాత్రం నాకు మొగుణ్ణి చేసేయకు. మొగుడుగా మారాడంటే పోలీస్ యూనిఫామ్ వేసుకున్నంత బలం చైతన్యకి అప్రయత్నంగా వచ్చేస్తుంది. ఎప్పటిలా నా స్నేహితుడిగానే కొనసాగని నీకు దండం పెడతానే తల్లి. అంతలో చైతన్య కలగజేసుకుని జానకికి ఆశాభంగం కలగనీయలేదు. ధైర్యం చెప్పాడు. ఆంటీ, దీప్తితో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. నా జీవిత కాలమంతా నా దీప్తికి మిత్రుడిగానే ఉంటాను. అట్ the same time మీ కోరిక తీరుతుంది. ఎలాగంటే పెళ్లి బదులు రిసెప్షన్. ఈ రోజుల్లో ఎంగేజ్మెంటు అలాగే రిసెప్షన్ పెళ్లిలాగే చేస్తున్నారు. మేము నిజానికి నిరాడంబరత కోరుకుంటాం. కానీ మీ కోరిక తీర్చడం మా బాధ్యత. మీకు కావలసిన రీతిలో చేసుకోండి. ఈ ప్రపోజల్ మీకు అంకుల్కి అంగీకారమైతే మేమెప్పుడు రమ్మంటే అప్పుడు రావడానికి సిద్ధం. దీప్తి, నీకు ఓకే కదా? With pleasure. Chaitanya proposal అందరికీ ఆమోదమైపోయింది. రిసెప్షన్ ఏర్పాట్లు భారీ ఎత్తున చురుగ్గా సాగుతున్నాయి. అయితే దీప్తి చైతన్యలు ఒక కండిషన్ పెట్టారు. విందు పూర్తిగా కులరహితంగా జరగాలి. ఆ విషయం మీ బంధువులకు స్నేహితులకు స్పష్టం చేయండి. ఆ కండిషన్ని వింతగా భావిస్తే అది మాపై నిర్భయంగా తోసేయండి. ఆహ్వాన పత్రికలో నో గిఫ్ట్స్ ప్లీజ్ అన్నట్టు విందు ప్రాంగణంలో కుల ప్రస్తావన నిషేధం అని స్పష్టంగా తెలియజేయమన్నాడు చైతన్య. చక్కటి సలహా, అక్షరాలా ఫాలో అయ్యాం. అన్నీ సర్దుకున్నాయి గానీ వియ్యంకుల లోటు నన్ను ఇబ్బంది పెట్టింది. నేను హైదరాబాద్ వెళ్ళి ఒకసారి వారితో మాట్లాడడం మంచిదేమో అనిపించింది. అడ్రస్ తెలుసు. వాళ్ళ ఇంటికి కాస్త దగ్గరలో నా మిత్రుడు ఉంటున్నాడు. చైతన్యకి చెప్పకుండా వెళ్ళడం బాగోదని ఫోన్ చేశాను. వెళ్ళొద్దంకుల్ అన్నాడు. ఇంకేం వెళ్ళడం, మా తల్లిదండ్రులతో టచ్లోనే ఉన్నాను. పరమ మొండిగా ఉన్నారు. నా మాట మీరు వింటున్నారు కానీ నా పేరెంట్స్ వినడం లేదు. కులం, కట్నం, ఆస్తుల వివరాలతో పాటు దీప్తి క్షమాపణలు కావాలట. మా వాళ్ళు నాపై ఒక దుర్మార్గపు నమ్మకంతో ఉన్నారు. అదేమిటంటే నేను దీప్తిని కొన్నాళ్ళు ఎంజాయ్ చేసి వదిలేస్తానని, తర్వాత మంచి కట్నం ఇచ్చే మా కులం అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని పెద్ద భ్రమలో ఉన్నారు అన్నాడు నవ్వుతూ. నాకు నవ్వు రాలేదు, భయమేసింది. చైతన్య అలాంటి వాడు కాదు కదా.
చైతన్యని నమ్మకపోవడం నాది దుర్మార్గం అనిపించింది. కులం, కట్నం విషయంలో చైతన్య అంత సీరియస్గా లేకుంటే చాలామందిలానే తెర వెనుక కట్న కానుకల సమర్పణకి ముందుకొచ్చేవాళ్లమే. తడపవలసిన చోట తడపకపోతే కూతురు కొంప కూలిపోతుందనే భయం ఉంటుంది కదా. పైకి ఆదర్శ ప్రేమ వివాహం, వెనుక సర్దుబాట్లు, తెర వెనుక దోపిడీ తెలియనట్టు పిల్లల నటన. ఇలా ఉంది లౌక్య ప్రపంచం. చైతన్యది నటన కాకపోవడం వలన దీప్తి కాపురం రిస్క్లో పడింది అనుకోవాలా? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? ఒక ఆడపిల్ల తండ్రిగా నా భయం నాది. పెళ్లి జరగలేదు, కానీ అందుకు సంబంధించిన ఒక విందు పసందుగా, బ్రహ్మాండంగా, విజయవంతంగా ముగిసింది. జానకమ్మ ఆనందానికి అంతే లేదు. కూతురి కలల పెళ్లిని విందు రూపంలో 100% మహాసంతృప్తితో మస్తుగా ఆస్వాదించగలిగింది. దీప్తి, చైతన్య తిరిగి అమెరికా వెళ్ళిపోవడం కూడా జరిగిపోయింది. ఒక కులాంతర విందులో ఆహ్వానితుల మధ్య కుల ప్రస్తావన రాకుండా సాగడం విశేషం. నాకు చాలా ముచ్చట గొలిపింది. చైతన్య చిట్కా బాగా పనిచేసింది. చైతన్య కులాన్ని ఒకరు మరొకరిని అడిగి తెలుసుకోలేని పరిస్థితి. చైతన్య కులం అక్కడ ఎవరికి తెలుసు? నాకు తెలుసు. తెలియడం కాదు, తెలుసుకున్నాను. అది నా తప్పు. నాలో గిల్ట్ ఫీలింగ్. మా కమిట్మెంట్ ప్రకారం చైతన్య కులం నేను తెలుసుకోకూడదు. చైతన్య నిలబడినట్టే నేను మాటపై నిలబడాలి. కానీ నిలబడలేకపోయాను. అవును, ఓడిపోయాను. చిత్రమేమిటంటే నాకు తెలిసిన చైతన్య కులాన్ని మరొకరికి చెప్పలేని సంకట స్థితి. చివరికి నా భార్యకి కూడా చెప్పలేని దుస్థితి. చెబితే చైతన్యకి చేరిపోతుందని భయం. ఒక చిన్న మాట మీద చైతన్య నిలబడినట్టు నేను నిలబడలేకపోయినందుకు సిగ్గుపడాలా? నేనే కాదు, నా దేశమే నాలా ఉందని సమాధానపడాలా? ఇదండి ప్రముఖ రచయిత arnath గారి రచన rojulu maaraayi. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.